హలో అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? Welcome to Umas embroidery. చూసారా, ఏదో వీడియో చేద్దాం అనుకుంటే వెనక నుంచి మా చెల్లి మా అమ్మ ఓ గాబర పెట్టేస్తున్నారు, ఎండ ఎక్కువైపోతుంది గుడికెళ్ళొచ్చి అని. కరెక్ట్గా ఇదే రోజు ఉదయాన్న 8:30కి 500 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇంతకీ ఏ గుడికి వెళ్ళాం అనుకుంటున్నారా? నూకాలమ్మ తల్లి గుడికి. కానీ సారీ, నెక్స్ట్ వీడియోలో పూర్తి వివరాలు అందిస్తాను. అస్సలు ఆ వీడియో తీయడానికి కుదరలేదు, చిన్న క్లిప్పింగ్ ఒకటి తీసుకొని బయలుదేరిపోయాము. అందులో మా చెల్లి ఒకటి ఫాస్టింగ్ ఉంది, ఇంకా దాన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. అందులోని మేము గుడికి వెళ్ళేసరికి 10:30 దాటిపోయింది అనమాట. ఇంకా చాలా ఎండ ఎక్కువైపోతుంది, ఇంకా ఇంటికి వచ్చి కంప్లీట్ చేయాల్సిన బ్లౌజులు చాలా ఉన్నాయని చెప్పి ఇంకా తిరిగి వస్తాము. ఇది గుడి చుట్టుపక్కల వాతావరణం ఇలా ఉంటుంది. ఈ వీడియోలో మెయిన్గా 2 టాపిక్స్ అయితే ఉంటాయి. మొదటిది, మా ఫ్రెండ్స్ ఈ మధ్యనే ఒక ప్రయత్నాన్ని అయితే మొదలుపెట్టారు. రెండవది, మన ఛానల్కి 500 సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు ఒక బ్లౌజ్ డిజైన్ని ఆఫర్గా పెట్టాను.
పెళ్లి కుండలు రెడీ చేస్తున్నారని చెప్పాను కదండి, అవి ఎలా ఉంటాయో చూపిస్తున్నాను. ఇవి నాకు శాంపిల్గా పంపించారు. ఇదిగోండి, ఇలా ఇలా డెకరేషన్ చేసి ఇస్తున్నారు. ఈ సైజు ఈ కలరే కాదు, మీకు ఏ సైజు కావాలన్నా ఈ కుండల్లో ఏ కలర్ కావాలన్నా కూడా వాళ్ళు చేసిస్తారు. వీటికైతే మొత్తం మోతీ వర్క్ చేశారు, ఇంకా కుందన్స్ అక్కడక్కడ స్టోన్స్ అంటించారు. పడిపోతాయేమో, జాగ్రత్త పట్టుకోవాలి. ఇది ఒక చిన్న గరిగబుడ్డి అంటారంట దీన్ని. దీనికి క్యాప్ ఇది ఇలా ఇలా క్లోజ్ చేయడానికి. బాగుంది కదా ముద్దుగా. కొందరికి 3 కుండలు, కొందరికి 2 కుండలు, కొంతమందికి అయితే 5, అలా ఎవరికి ఎన్ని కావాలి అంటే అన్ని చేసిస్తారు. కుండల మీదే కాదు, స్టీల్ బిందెల మీద కూడా చేస్తారు. మీరు బింది కొనిచ్చినా పర్వాలేదు, వాళ్ళని కొనమన్నా పర్వాలేదు, దాన్ని బట్టి రేట్ మారుతూ ఉంటుంది. ఇవి స్టార్టింగ్ అయితే 600 నుంచి ఉన్నాయండి. మీరు అడిగే డిజైన్ బట్టి కొంచెం రేట్ మారుతూ ఉంటుంది అటు ఇటుగా. ఈ వర్క్ చేసే వాళ్ళిద్దరిది కూడా భీమిలీనే. సో ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే కనుక వాళ్ళ ఇన్స్టా ఐడీలు కింద ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. ఒక అమ్మాయి అయితే మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, ఇంకొక అమ్మాయి పెద్ద బజార్లో ఉంటుంది. తలంబ్రాలకి వాడే ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అవి కూడా ఇలానే డెకరేట్ చేస్తారు. ఇంకా హెవీగా కూడా చేస్తారు. ఇంకా కొబ్బరి బొండాలు కూడా రెడీ చేస్తారండి, పేర్లు రాసిస్తారు కదా, అవి కూడా రెడీ చేస్తారు. అవైతే 2-3 రోజుల ముందే రెడీ చేయడం స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే మళ్ళీ డ్రై అయిపోతాయి కదా అందుకని చెప్పి. నాకైతే ఈ పాట్స్ చాలా నచ్చాయి, మళ్ళీ జాగ్రత్త పంపించాలి. సో ఎవరికైనా ఆర్డర్ ఇవ్వాలి అనుకుంటే కనుక ఇన్స్టా నుంచి కాంటాక్ట్ అవ్వచ్చు. తొందరలోనే కాంటాక్ట్ నెంబర్ అనేది కూడా మన ఛానల్లో మొన్న నాకు ఒక ఆమె మెసేజ్ చేశారు పెందుర్తి నుంచి, వాళ్ళ పాపతో మెసేజ్ చేయించారు. Thank you so much అమ్మ వీడియోస్ చూస్తున్నందుకు. పాప చెప్పింది మీరు వీడియోస్ చూస్తున్నారని, పెందుర్తి నుంచి అంట. కాంటాక్ట్ నెంబర్ ఇస్తే మీరే డైరెక్ట్గా కాల్ చేసి blouse అనేది ఆర్డర్ చేయడానికి ఈజీగా ఉంటుందని. ఇంకో విషయం ఏంటంటే నేను మొన్న మార్కెట్కి వెళ్ళాను కదా, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్యాబ్రిక్ చూపించాను, అంతమంది కాంటాక్ట్ అవుతారని, అంతమంది మెసేజ్ చేస్తారు అనుకోలేదు. మాకు ఒక మాట చెప్పు ఉండాల్సింది కదా, మాకు కూడా తెద్దు అని. ఇదిగోండి, నేను ఇంకా ఇందులో ఇవన్నీ తడిపేశాను, ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా. ఇందులో 2 ఆల్రెడీ కుట్టేసుకున్నాం కూడా, ఇవన్నీ కుట్టాల్సినవి. నేను ఆ వీడియోలో చెప్పాను 3 నిమిషాలు 30 సెకండ్లకి లాస్య మ్యాచింగ్ సెంటర్ అని ఉంటుంది. ఆ లైన్లో చాలా షాప్స్లో అమ్ముతారు. ఇదే ఫ్యాబ్రిక్, ఇంతే క్వాలిటీ ఉంటుంది, ఇన్ని మీటర్సే ఉంటుంది, 3 మీటర్స్ ఫ్యాబ్రికే ఉంటుంది. ఆ షాప్ని ఎందుకు చూపించానంటే అక్కడ రేట్ అనేది కొంచెం తక్కువ అనమాట. మిగతా షాప్స్తో కంపేర్ చేస్తే మనకు 30 రూపాయలు తగ్గుతుంది. నేను ఒక్కొక్క షాప్లో ఒక క్లాత్ ఒక షాప్లో, 2 క్లాత్లు ఒక షాప్లో అలా తీసుకున్నాను. ఇప్పుడు కాదు, ఇంతకు ముందు. అందుకని ఈసారి నేను తిన్నగా అదే షాప్కి వెళ్ళిపోయాను అనమాట. ఆయన మనకు 1 రూపీ కూడా తగ్గించడండి, ఎందుకంటే అక్కడ ఉన్న అన్ని షాపుల్లో కల్లా అతని దగ్గరే చాలా తక్కువ ఉంటాయి. మీరు లాస్య మ్యాచింగ్ సెంటర్ చూడండి, పూర్ణ మార్కెట్లో ఇలా పైన రోడ్డు పైనే ఉంటాయి, అందరిలాగానే బయటనే పెట్టి అమ్ముతారు. మనం ఇంకా అక్కడ సెలెక్ట్ చేసుకోవడమే. ఇగోండి ఇవన్నీ తీసుకున్నాం మేము. నెక్స్ట్ ఇవన్నీ కుట్టుకోవాలి.
ఇక్కడైతే బ్యాక్ నెక్ అనేది స్టార్ట్ చేశానండి వర్క్. కుండలు ఎందుకు చూపించాను అంటే ఇప్పుడే ఒక చిన్న ప్రయత్నం అనేది మొదలు పెట్టారు. నాకు కూడా ఈ మధ్యనే చెప్పారు. నా దగ్గర బ్లౌజులు చేయించుకోవడానికి వచ్చిన వాళ్ళకి నేను పాట్స్ కోసం చెప్తున్నాను. అలాగే వాళ్ళకి పాట్స్ ఆర్డర్ వచ్చినప్పుడు వాళ్ళు కూడా పలానా చోట వర్క్ చేస్తున్నారని చెప్పి నా గురించి చెప్తున్నారనమాట. సో మేము ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటున్నాం. వాళ్ళిద్దరూ కూడా ముందు జాబ్ చేసేవారు, కాకపోతే ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత ప్రజెంట్ అయితే జాబ్ చేసే సిచ్యువేషన్ లేదు వాళ్ళకి. కానీ టైం అనేది వేస్ట్ చేయకుండా యూటిలైజ్ చేసుకోవడానికి ఓ ప్రయత్నం చేస్తున్నారు. నేను ఎలాగూ బ్లౌజెస్ అనేవి ఛానల్లో చూపిస్తున్నాను కదా అని చెప్పి పాట్స్ కూడా చూపించానండి. ఎవరికైనా నచ్చితే కనుక కాంటాక్ట్ అవుతారనేసి అని. నాకు ఎంత గాబరా అంటే వీడియో ఫోన్కి మైక్ అనేది కనెక్ట్ చేశానో లేదో చూసుకోవాలి కదా, మాట్లాడేస్తున్నాను. ఓటేసి వస్తాను, బ్యాక్ నెక్ కంప్లీట్ అయింది, బుటీస్ అయ్యాయి అని చెప్పాను అనమాట. అక్కడ మీరు అందరూ ఓటేసారా? 3 గంటలకు వెళ్తే 8:45కి బయటకు వచ్చానమాట. ఆ ఓటు వేయడానికి నించునే లైన్ ఉంది చూసారా, మెడిటేషన్ చేసిన వాళ్ళకి కూడా ఇరిటేషన్ వచ్చేలా ఉంది. నేను ఒక గంటలో ఓటేసి వచ్చేస్తాం, అప్పుడు హ్యాండ్స్ను ఫ్రంట్ నెక్ వేసేయచ్చు అనుకున్నాను. కానీ 8:45 అయిపోయింది, ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ లెగిసి వర్క్ అనేది కంప్లీట్ చేశాను. ఫ్రంట్ నెక్ అయితే వర్క్ అవుతుందండి. మీకు తెలుసు కదా నేను ఫ్రంట్ నెక్లో మ్యాక్సిమం బుటీ వెయ్యను.
500 subscribers అయ్యారు కదా మన ఛానల్కి, అందుకని నేను 5 blouse పీసెస్ అనేవి ఆఫర్గా మీ ముందుకు తీసుకొచ్చాను. హాఫ్ పట్టు, 1 metre cloth, royal blue colour, work అయితే సిల్వర్ జరీ ఇంకా గోల్డ్ జరీ యూజ్ చేసి వర్క్ చేశాను. ఇంకా స్టోన్స్ అనేవి అంటించాల్సింది ఉంది. ఈ వీడియో అనేది పోస్ట్ చేసే టైంకి 5 blouse పీసెస్ కూడా రెడీ అయిపోతాయి. సేమ్ డిజైన్తో ఉంటుంది, same design same colour. 5 pieces అయితే మాత్రం నేను రెడీ చేశాను, రెడీ చేస్తాను. వీడియో పోస్ట్ అయ్యేసరికి అవి 5 కూడా మిగతా 4 కూడా రెడీగా ఉంటాయి. అయితే ఇప్పుడు మీ అందరికీ ఒక డౌట్ వస్తుంది, ఈ blouse మా మెజర్మెంట్కి సరిపోతుందా లేదా అని. ఆ డౌట్ కూడా నేను క్లారిఫై చేస్తాను, ఒక్క నిమిషం. ఫస్ట్ అయితే హ్యాండ్ చూపిస్తున్నాను. 9.5 ఇంచెస్ వస్తుందండి హ్యాండ్ పొడవు. మీరు షార్ట్ హ్యాండ్ 6 ఇంచెస్ పెట్టుకోవాలన్నా కూడా ప్రాబ్లం ఉండదు, కాకపోతే ఈ వర్క్ అనేది కట్ అయిపోద్ది. 6 ఇంచెస్ హ్యాండ్ అనేది మీరు stitching చేయించేసుకోవచ్చు. ఇంకా ఇది విప్పితే మీకు ఇంకొక అర ఇంచు ఉంటుంది, టైలర్కి ప్రాబ్లం ఉండదు. అంటే ఇక్కడ పీసులు పోకుండా నేను ఇలా క్లోజ్ చేసేసాను. మామూలుగా అయితే హ్యాండ్ అనేది ఇదే ప్లేస్లో ఇక్కడ ఒక హ్యాండ్, ఇక్కడ ఒక హ్యాండ్ వేస్తాం. కానీ నేను ఈ blouse పీస్కి ఇక్కడ ఒక హ్యాండ్, అలాగే ఇటు సైడ్ కంప్లీట్గా ఇటు సైడ్ ఒక హ్యాండ్ వేసాను. ఇది ఇంకా క్లోజ్ చేయాలి, క్లోజ్ చేస్తాను. ఎందుకు ఇలా వేసానంటే ఇది ఏ మెజర్మెంట్ వాళ్ళు తీసుకుంటారో నాకైతే తెలియదు కదా. సో ఏ మెజర్మెంట్ వాళ్ళు తీసుకున్నా సరే ఇక్కడ జాయింట్స్ అనేవి రాకుండా ఫ్యాబ్రిక్ సరిపోవాలని అటు ఇటు వేసాను హ్యాండ్స్. ఇప్పుడు మీకు బ్యాక్ నెక్ చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఎప్పుడు కూడా మనకి blouse పొడవు అనేది 13 నుంచి 15 ఇంచుల మధ్యలో ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు 13 ఇంచులు blouse స్టిచ్ చేయించుకోవాలనుకోండి, ఇది 15 ఇంచెస్ అయితే ఇది కనిపిస్తున్నాయి రెండు, ఈ రెండు, ఇది 13 ఇంచెస్ అయితే ఇక్కడ వరకు, 15 ఇంచెస్ అయితే ఇక్కడ వరకు వస్తుంది. సో ఈ పొడవు విషయంలో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు లూజ్ చూపిస్తాను చూడండి. నడుం లూజు, చెస్ట్ లూజ్ కాదు, నడుం లూజ్ చూపిస్తున్నాను. చాలా వరకు ఇక్కడ 18 నుంచి 20 మధ్యలోనే ఉంటుంది అందరికీ నడుం సైజ్ కూడా. ఇదిగోండి 18 ఇంచెస్ అంటే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది. అదే 20 ఇంచెస్ అనుకోండి, ఇదిగోండి ఇక్కడ వరకు. సో ఇది ఏ సైజ్ వాళ్ళు తీసుకున్నా కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఇందులో ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా బ్యాక్ నెక్లో మెయిన్ విషయం ఏంటంటే నెక్ షోల్డర్స్ జారుతాయేమో అంటారు. ఇక్కడ ఏం చేయాలి అంటే సెంటర్లో కుట్టు వేస్తారనమాట టైలర్, ఇలా కోన్ షేప్లో. అప్పుడు మీకు ఈ షోల్డర్ అనేది దగ్గరకు వస్తుంది, అంటే షోల్డర్ జారే ప్రాబ్లం ఇంకుండదు. మీకు అర్థమైందా? ఇప్పుడు ఇది 5 అండ్ పావు తక్కువ 6 ఇంచులు ఉంది కదా, ఇక్కడ మధ్యలో 1 ఇంచుకి ఇలా స్టిచ్ చేసి అప్పుడు మీకు మీ మెజర్మెంట్కి తగ్గట్టు లైనింగ్ ఏదైతే ఉందో దాన్ని దీనికి తీసుకొని వచ్చి అటాచ్ చేస్తారు. ఇదంతా టైలర్ చూసుకుంటారు, కానీ షోల్డర్ జారే ప్రాబ్లం కూడా ఉండదు. ఈ మధ్యలో కుట్టు వేసి మీ షోల్డర్కి అడ్జస్ట్ చేస్తారనమాట. ఇది బ్యాక్ నెక్ వరకు. ఇప్పటికల్లా వీడియో పోస్ట్ చేయాలి కాబట్టి నేను ఇప్పుడు హడావిడిగా వీడియో తీస్తున్నాను, ఎందుకంటే ఇంకా వర్క్ చేయాల్సిన బ్లౌజులు వేరే ఉన్నాయి. ఇది వచ్చి ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ కూడా ఏ సైజ్ వాళ్ళకైనా సరిపోవాలి కాబట్టి నేను సెమీ క్రాస్లో వేసాను అనమాట. సో చూడండి, మీకు 36 చెస్ట్ ఉన్నా 38 ఉన్నా సరే 13, 13.5, 14 వరకు మీకు ఎలాంటి జాయింట్ పడదు, హ్యాపీగా కుట్టించేసుకోవచ్చు.
ఇక్కడైతే నేను మీకు రేట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 599 అండి. మ్యూట్ అయిపోయింది వాయిస్ అక్కడ.
అండి. ఫ్రీ షిప్పింగ్, హాఫ్ పట్టు క్లాత్, 1 మీటర్ కటింగు, ఫ్రీ షిప్పింగ్. కంప్లీట్గా గోల్డ్ అండ్ సిల్వర్ జరీ మాత్రమే యూస్ చేశాను, అసలు థ్రెడ్ వర్క్ అనేది యూస్ చేయలేదు, ఎందుకంటే జరీతో అయితే చాలా బాగుంటుంది. మీకు ఇప్పుడు రేట్ కూడా తెలిసిపోయింది కాబట్టి మళ్ళీ ఇన్స్టాలోకి వచ్చి తగ్గించవా ఉమా అని మాత్రం అడగండి, ఎందుకంటే తగ్గించే నేను చెప్తున్నాను. తీసుకోవాలి అని కంప్లీట్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే ఇన్స్టాలో మెసేజ్ చేయండి, దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అయితే ఇంకొక విషయం, లోకల్లో ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాకు షిప్పింగ్ లేదు కదా మరి మాకు తగ్గిస్తావా అని అడగండి. లోకల్ అయినా నాన్ లోకల్ అయినా సరే సేమ్ కాస్ట్ ఉంటుంది. దయచేసి ఒక విషయం అర్థం చేసుకోండి.
ఈ బ్లౌజుల మధ్యలో ఈ నోకేట్ అనుకుంటున్నారేమో, 500 సబ్స్క్రైబర్స్ అయ్యారు కదా మరి మన ఛానల్కి. నాకు వచ్చిన ఒక స్వీట్ అనేది ప్రయోగం చేస్తాను. స్వీట్ అంటే గుర్తొచ్చింది, మా స్కూల్లో చిన్నప్పుడు ఏవైనా ఆగస్ట్ 15కి చిన్న చిన్న ఈవెంట్స్ అవుతూ ఉంటాయి కదా, అప్పుడైతే అసెంబ్లీ అంతా అయిపోయిన తర్వాత పిల్లలందరూ లైన్లో నించుంటే మీరందరూ ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండండి, మీ అందరికీ మీ క్లాస్ లీడర్స్ ఏమో మిఠాయిలు పంచుతున్నారు, స్వీట్లు పంచుతున్నారు అనేవారు అనమాట. స్వీట్లు అంటే ఏ లడ్డూలో మైసూర్పాకులో ఇచ్చేస్తారు అనుకుండేవారు. మేము రూపాయికి 4 చాక్లెట్లు వచ్చి ఆరెంజ్ కలర్లో బెల్లల్లాగా ఉంటాయి అనమాట. అవి మనిషికి రెండేసి ఇచ్చి పంపించేవారు ఎవరి క్లాసుల్లో కలికి. స్వీట్లు అన్నారే స్వీట్లు అన్నారే అనుకుని అవే చప్పరించుకొని వెళ్ళిపోయేవారు అనమాట మేము. ఎంతకీ నేనేం స్వీట్ చేస్తాను అనుకుంటున్నారా? రవ్వ లడ్డు అనమాట. కొంచెం రవ్వని కొంచెం నెయ్యేసి వేపేసి జీడిపప్పు కిస్మిస్ అందులో వేసాను. పంచదారని కొంచెం నలిగి నలగనట్టుగా మిక్సీ కొట్టేసి అందులోనే యాలకులేసి మిక్సీ కలిపేసాను అనమాట. పాలు కొంచెం మరిగిన తర్వాత కొంచెం చల్లారబెట్టేసి అందులో కలిపి ఉండ చుడుతున్నాను. ఇలా చుడితే జ్యూసీ జ్యూసీగా భలే ఉంటుంది అనమాట. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్తాను, మీరు ఇప్పటి వరకు ఆన్లైన్లోని, ఇన్స్టాలోని, యూట్యూబ్లోని ఇంకా చాలా ఛానల్స్లో చాలా హోల్సేల్ రేట్స్లో బ్లౌజెస్ చూసుంటారు, కానీ వాటి ఫినిషింగ్ కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నా దగ్గరకు ఒక కస్టమర్ వచ్చి ఓ డిజైన్ సెలెక్ట్ చేసి ఆర్డర్ చేస్తే నేను ఎంత జాగ్రత్తగా అయితే వర్క్ చేస్తానో, ఇంకా చెప్పాలంటే అంతకన్నా జాగ్రత్తగా ఇంకా ప్రేమగా వర్క్ చేశానని చెప్పాలి. ఎందుకంటే 500 సబ్స్క్రైబర్స్ అంటే అసలు మామూలు విషయం కాదు.
ఇంకో విషయం, ఓన్లీ జరీస్ యూజ్ చేసి హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ మీదే మంచి ఫినిషింగ్తో కనుక మీకు ఈ రేటుకి లేదా ఎంతకన్నా తక్కువ రేటుకి ఫ్రీ షిప్పింగ్తో కనుక మీకు blouse దొరుకుతుందంటే మీరు హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఎందుకంటే ఒక్కొక్క వర్క్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పడుతుంది. మీకు అది ఎందుకు పడుతుంది, ఎందుకు ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తారు, కొందరు ఎందుకు రేట్ రివీల్ చేస్తారు, కొందరు అసలు రేట్ ఎందుకు చెప్పరు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు ఆర్డర్ చేసే ముందే 1కి 2 సార్లు ఆలోచించుకొని చెక్ చేసుకొని అప్పుడు ఆర్డర్ చేయండి. ఎందుకంటే నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను కదా, మళ్ళీ నేను రిటర్న్ తీసుకోలేను, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు ఎలా ఆర్డర్ చేసుకోవాలి అనేది చెప్తాను. వాట్సాప్లో హాయ్ హలోలు వద్దండి, ఉమా blouse కావాలి అని మెసేజ్ పెట్టండి. నేను చూసి రిప్లై ఇచ్చిన తర్వాత మీరు నాకు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ పెడదురు. ఫోన్పే అయిన తర్వాత నేను మీకు పార్సల్ చేస్తాను. అది మీకు పోస్టల్లో వస్తుందండి. నాకు ఆర్టీసీ అవైలబుల్ లేదు కాబట్టి 4 to 5 డేస్లో వస్తుంది. అమ్మయ్య, నేను చెప్పాలనుకున్నవన్నీ చెప్పేశానండి. మీకు blouse కనుక నచ్చినట్లయితే ఏమాత్రం లేట్ చేయకుండా వాట్సాప్లోకి వచ్చి blouse అనేది ఆర్డర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. నేను ప్రతి బుధవారం ఒక వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. వారానికి 3 అనుకున్నాను కానీ అస్సలు కుదరట్లేదు. ఈసారికైతే ఇలా, మరోసారి మరో బ్లౌజ్తో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.